మన ఏపీ రాజకీయాల గురించి నేను చెప్పే ఒక విషయం మీరు వింటే కనుక కంపల్సరీ నవ్వుతారు. అది కూడా ఎలా నవ్వుతారంటే, ఈ అమ్మ ఇప్పుడు దాకా మనం ఎరుపప్పలం అయిపోయామా అనే విధంగా నవ్వుకుంటారన్నమాట. మరి అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఇప్పుడు అదే ఇప్పుడు ఆ ట్విస్ట్ ఏంటనేది ఇప్పుడు చెప్తా ఈ వీడియోలో పూర్తిగా నాతో పాటు రండి చివరిదాకా. ఇప్పుడు దాకా మనం వివేకానంద రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారే వెనకాల నుంచి అంతా కూడా నడిపించారు. వివేకానంద రెడ్డి గారి హత్యకి సంబంధించింది జగన్మోహన్ రెడ్డి గారే మూల వ్యక్తి అని చెప్పి ఇప్పుడు దాకా Andhrapradesh లోని టీడీపీ సంబంధించిన వ్యక్తులు కూడా చాలా ప్రచారం చేశారు. సొంత బాబాయ్నే చంపాడు ముఖ్యమంత్రి పదవి కోసం అని చెప్పేసి ఇదంతా ప్రచారం జరిగింది కదా, ఇదంతా మనం విన్నాం కదా. ఇంకో రెండో తరుణంలో ఏంటంటే వైసీపీ వాళ్ళు కూడాను చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా వివేకానంద రెడ్డి గారిని చంపించి జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసాడు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంత అవసరం ఏముందని చెప్పి, చంపేంత అవసరం ఏముందని చెప్పి వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు దాకా ప్రచారం చేసుకున్నారు కదా. ఇప్పుడు దాకా ఈ రెండు వైపులు మనం విన్నాం. ఈ రెండు దారుల్లో కూడా మనం విన్నాం, ఇక్కడ దాకా బాగానే ఉంది. కానీ ఇక్కడ ఒక మూడో ట్విస్ట్ వచ్చింది అన్నమాట. ఈ మూడో ట్విస్ట్ మీరు వినేదాడికి మీరే నిజంగా నవ్వుకుంటారు అనమాట. ఏమో ఇప్పుడు దాకా మనం ఎరుపప్పలం అయిపోయామేంటారు బాబు అని. అసలు నిజంగానే ఎరుపప్పలం అసలు ఎవరు చంపారని మీకు అనిపిస్తుంది అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే, నిన్న వివేకానంద రెడ్డి గారి కేసు నిన్న సిబిఐ కోర్టులో అయితే హీరింగ్ వచ్చింది. హీరింగ్ వచ్చినప్పుడు వాదవాదోపనలో ఇరువైపుల వర్గాలు కూడా వినిపించుకున్నాయి. వినిపించుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తరపున లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడ మూడో వ్యక్తిని కూడా పరిచయం చేశాడు అనమాట. మెయిన్ మెయిన్ వ్యక్తి మాట. ఆ వ్యక్తి ఎవరు అనుకున్నారో వివేక్ వివేకానంద రెడ్డి గారి కూతురు. వివేకానంద రెడ్డి గారి కూతురే వివేకానంద రెడ్డిని చంపించింది అని చెప్పేసి ఆయన ప్రూఫ్స్ తో పరంగా సి జడ్జి గారికి అయితే వివరించారన్నమాట. ఏ విధంగా అంటే వివేకానంద రెడ్డి గారి భార్య వాంగ్మూలం ఇచ్చింది, నన్ను సరిగ్గా చూసు అతన్ని సరిగ్గా చూసేవారు కాదు, సరైన తిండి పెట్టేవారు కాదు, సరైన వసతి ఉండేది కాదు, దూషించేవారు. ఇదంతా ఎందుకంటే వైఎస్ఆర్ వివేకానంద రెడ్డి గారి కూతురు అదేవిధంగా ఆయన అల్లుడు ఇద్దరు కూడా ఆర్థిక పరిస్థితులు రావడంతో వివేకానంద రెడ్డి గారు వెనకాల పడ్డారు. వాళ్ళు ఆయన మానసికంగా హింసించారు. అలా హింసించడం వల్ల ఆయన చాలా కృంగిపోయారు. ఆయన వాళ్ళకైతే వ్యతిరేకం వెళ్ళడం వల్ల అయితే ఇదంతా చేసిందంతా కూడా ఆయన కూతురే చేసిందని చెప్పేసి ఆవిడ క్లియర్ కట్గా రాసింది. మనం ఇప్పుడు దాకా ఏమనుకున్నాం, ఈ ఇద్దరు వ్యక్తుల చుట్టే కదా ఉన్నది. ఇంకేమనుకున్నాం, అవినాష్ రెడ్డి చంపేశాడు అని అనుకున్నాం కదా. దస్తగిరి కూడా వెళ్ళాడు, మళ్ళీ బయటకు వచ్చాడు. అవినాష్ రెడ్డి కూడా లోనికి వెళ్ళాడు, బయటకు వచ్చాడు. ఇదంతా కూడా అవినాష్ రెడ్డి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనిషే కదా. ఇప్పుడు దాకా మనం అది అనుకున్నాం. ఇప్పుడు మూడో వ్యక్తి వచ్చాడనమాట, వివేకానంద రెడ్డి కూతురు. ఇప్పుడు ఎవరు నమ్మాలి ఇప్పుడు మనం? వివేకానంద రెడ్డి గారిని చంపింది జగన్మోహన్ రెడ్డా, లేక చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా చేశాడా, లేక వివేకానంద రెడ్డి గారి కూతురు చంపించిందా? అసలు ఎవరు చంపించారు? సిబిఐ దీని చుట్టూ తిరుగుతుంది అలాగా అప్పటి నుంచి కూడా. రెండు వేల పంతొమ్మిదిలోని సీఎంగా అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా సీఎం అయిపోయారు. కానీ ఈ సిబిఐ మాత్రం దాని చుట్టూ తిరుగుతుంది. ఫైనల్గా అయితే ఎవరు చంపారు అనేది ఇప్పటికీ కూడా క్లారిటీ లేదు. జనాలు ఎరుపప్పులు అయిపోతున్నారు అనమాట. ఇంతకు ఎవరు చంపారు అనేది క్లారిటీగా జనాలకు తెలియదు. నాకు తెలిసిన మటుకు మనం గొర్రెలు అయిపోయాం.
మనం తిరుగుతూ ఉన్నాం, అలాగ దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాం మనం కూడాను, ఎవరు చంపుతున్నారు ఎవరు చంపారు అని చెప్పి తిరుగుతూ ఉన్నాం, క్లారిటీ లేదు. ఇది మన andhrapradesh రాజకీయ పరిస్థితి, రాజకీయ పరిస్థితి. మనం అలాగే వింటనే ఉంటాం, ఈ కేసు అన్నది ఫైనల్ అవ్వదు. ఇగో నువ్వు చంపావంటే నువ్వు చంపావని అంటుకుని ఉంటూనే ఉంటారు. లాస్ట్కి ఇది ఫైనల్ అవ్వదు. వాళ్ళేమో ముసలోళ్ళు అయిపోతారు, నాలుగైదు సార్లు సీఎం పదవులు చేసి దిగిపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళ పిల్లలు వాళ్ళ మనవళ్ళు వస్తారు, వాళ్ళు కూడా సీఎంల పదవులు అవుతూ ఉంటారు. ఈ కేసు మాత్రం నడుస్తూనే ఉంటుంది అనమాట. ఆ నువ్వు చంపావు నువ్వు చంపావని ఇలా ఉంది పరిస్థితి అన్నమాట. ఇప్పుడు వైఎస్ సునీత గారు ఎవరైతే మన వివేకానంద గారి కూతురు ఉన్నారో ఆవిడకి ఏం అవసరం అండి చంపుకోవడానికి? సొంత తండ్రిని ఎందుకు చంపుద్దండి? ఉన్నది ఒక్కరిదే కూతురు, ఆవిడ ఎందుకు చంపుద్ది చెప్పండి మీరు ఒకసారి అర్థం చేసుకోండి. రివర్స్ మాట ఇది, కేసుని తారుమారు చేయడానికి రివర్స్ రివర్స్ కౌంటర్లు ఇస్తూ లాస్ట్కి దీన్ని అలా నడిపిస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారి అక్రమ కేసులు ఉన్నాయా అవి ఫైనల్ అవ్వవు, అది నడుస్తూనే ఉంటుంది అలాగా. అదే కాదండి, జయలలిత అవినీతి ఆరోపణలోని చాలా ఎదుర్కొంది, జైలుకి వెళ్ళింది వచ్చింది, ఎంతసేపు ఉండాలి జైల్లోనే, వచ్చింది, మళ్ళీ నడుస్తూనే ఉంది, మళ్ళీ సీఎం అయింది, నడిపించింది, చచ్చిపోయింది, కేసు క్లోజ్ అయిపోయింది. ఇవన్నీ మామూలే. ఢిల్లీలో కూడాను కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యాడు, లోపలికి వెళ్ళి వచ్చాడు, తన బదులు వేరే వ్యక్తిని నుంచో పెట్టాడు సీఎం కింద. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడు. ఇవన్నీ నడిస్తే అది ఫైనల్ అవ్వదు, ఎందుకంటే ప్రూఫ్స్ ఉండవు. ఇది మెయిన్ లీడింగ్లో ఉన్న వాళ్ళకి ప్రూఫ్స్ ఉండవు ఇవన్నీ కూడా. ఇదంతా ప్రజలు తెలుసుకోవాలి. అదేండి ఈ రోజుల్లో మనం andhrapradesh ఉన్నటువంటి రాజకీయాలు ఈ ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఎవరిని ఏ విధంగా నమ్మలేకపోతున్నాం. ఇది వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు అనేది ఇంకా స్పష్టత లేదు మాట. అంటే ప్రభుత్వ పరంగా ఎటువంటి స్పష్టత లేదు. మీకు మీ ఊహాగానాలు ఉంటాయి, ఎవరు చంపారని మీ అందరికీ తెలుసు అనుకోండి, కానీ స్పష్టత లేదు. అది. Thank for watching friends.